ఏంటంటే అధికారులకి వాళ్ళ గౌరవం వాళ్ళకి ఇస్తూ, ఇదివరకు నేను నేను అబ్జర్వ్ చేసేవాడిని, జిల్లా పరిషత్ మీటింగ్ జరుగుతున్నా, మున్సిపల్ కార్పొరేషన్ మీటింగ్ జరుగుతున్నా, కమిషనర్ గారు ఇదిగో ఇప్పుడు వీళ్ళు ఈ ఏరియాకు రోడ్డు అంటున్నారు, మనం ఎట్నుంచి డబ్బులు ఇవ్వగలం మీరు చెప్పండి.
హ్మ్.
మేయర్, నేను మున్సిపాలిటీల మీటింగ్లు ఇవి కూడా కవర్ చేశాను, కార్పొరేషన్స్ మీటింగ్స్ ఇవి కూడా కవర్ చేశాను, పంచాయతీలు చూశాను, జిల్లా పరిషత్తులు చూశాను, అన్నీ చూశాను నేను.
హ్మ్. హ్మ్.
ఏళ్ళ తరబడి ఫీల్డ్లో తిరిగినటువంటి వాడిగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు ఇదివరకు రోజుల్లో టి వెంకటేశ్వరరావు గారు విజయవాడ మేయర్గా ఉన్న టైంలో నేను సిటీ కేబుల్లో ఉన్నప్పుడు ప్రవీణ్ ప్రకాషే కమిషనరు, అంతకుముందు రజత్ భార్గవ కమిషనరు.
హ్మ్.
నేను వీళ్ళందరినీ చూశాను, రజత్ భార్గవని కమిషనర్ చూశాను, ప్రవీణ్ ప్రకాష్ని చూశాను, అరవింద్ కుమార్ని చూశాను, శ్రీలయ మన ఆవిడ పేరేంటి మన ఉషారాణి గారిని చూశాను, వీళ్ళందరినీ కమిషనర్లుగా చూశాను, కలెక్టర్లను చూశాను.
హ్మ్. హ్మ్.
ఈ జిల్లా పరిషత్తుల మీటింగ్లు వీటిలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అప్పుడు మేయర్ ఈవెన్ ఆవిడ పంచుమర్తి అనురాధ మేయర్గా ఉంది, ఆవిడ ఉన్నప్పుడు కూడా ఎట్లుండేదంటే పై అక్కడ లేవనెత్తుతారు, ఈ ఏరియాలో మాకు ఇట్లా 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 ప్రాబ్లం ఉంది, ఇన్ని కోట్ల రూపాయలు అవుతుంది అని చెప్పేసి అన్నప్పుడు ఆ మేయర్ గారు కమిషనర్ గారు దీ ఇట్లా ఇది ఎట్లా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ దీనికి ఏంటి అంటే వాళ్ళు అక్కడే చెప్పేవాళ్ళు, అమ్మ మన దగ్గర ఉన్నటువంటి ఫండింగ్ ప్రకారం ఇది ఇబ్బంది ఉంది, ఈ రూట్లో కనుక చేయగలిగితే ఇట్లాగా, లేకపోతే కొంచెం టైం తీసుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు లేదు నాకు ఇది కంపల్సరీ కావాలని ఒత్తిడి చేసినటువంటివి ఉన్నాయి, ఇవి చూసాం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వాళ్ళ గౌరవం ఇచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా ఇది ఇది మన దగ్గర ఉన్నటువంటి ఫినామినా అని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ జిల్లా పరిషత్తులో కూడా అంతే.
హ్మ్.
ఇప్పుడు కలెక్టరు ఇదే జిల్లా పరిషత్ చైర్మన్ ఓ పక్కన ఉంటే జిల్లా పరిషత్కి సంబంధించిన అధికారి ఉంటారు అక్కడ సీఈఓ ఆయన, అట్లాగే కలెక్టర్ వీళ్ళు కూడా కూర్చునేవాళ్ళు ఇదివరకు జిల్లా పరిషత్ మీటింగ్ కూర్చున్నప్పుడు ఇదిగో ఈ మా ఏరియాలో.
హ్మ్. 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 హ్మ్.